బయట వాళ్ళు ఎగతాళి చేసినప్పుడు మాకు చాలా బాధ అనిపించేది. కాకపోతే మాకంటూ ఒక ఆలోచన వచ్చేది.
కానీ వాళ్ళు ఏదో అన్నారు అనేసి మనం అక్కడ ఆగిపోతే ముందుకు వెళ్ళలేం కదా అనేసి.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే అనకాపల్లి డిస్ట్రిక్ట్ దగ్గరలో ఉన్నటువంటి పాపాయపాలెం లోవరాజ్ అన్న గారి యొక్క డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుందండి. నేను ఒక రోజు అంటే వచ్చి ఇక్కడికి స్టే చేయడం జరిగిందంటే ఒక ఇరవై ఆవుల పైన ఉన్నాయి. వారి అన్నదమ్ములు, వారి భాగస్వాములు, వారి ఫ్యామిలీ నలుగురు మాత్రమే ఈ డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. ఏమైనా సమస్యలు ఫేస్ చేస్తున్నా, ఎప్పుడైనా మరి వీళ్ళకి ఏమైనా ఇబ్బందికరంగా అనిపించిందా అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
సో పెద్ద మేడం, చిన్న మేడం అనమాట.
అంటే మేము తెల్లవారే నాలుగున్నరకి ఇలా లేస్తామండి. ఇంటి దగ్గర పనులు చూసుకొని అలా షెడ్కి వచ్చేసరికి ఐదు అయిపోతుంది. ఇంటి దగ్గర అత్తయ్య వాళ్ళు ఉండడం వల్ల మాకు ఇంటి దగ్గర పని అత్తయ్య వాళ్ళు చేస్తారు. అందువల్ల మేము షెడ్కి రా వచ్చినా కానీ పెద్దగా ఇబ్బంది ఉండదు. వచ్చిన వెంటనే ఆవులకి దానాలు వేసుకోవడం కానీ, వాటికి గడ్డి అది అంటే తినేసే లేదా ఇవన్నీ చూసుకొని దానాలు వేసుకొని పేడలది తీసుకొని ఆవులు క్లీన్ చేసుకుంటామండి. ఆవులకి వాటర్ పెడతాము, పాలు తీస్తాము.
జరిగింది ఒక వర్కర్ సమస్య అంటే ఈరోజు ఉంటుండు, రేపు చెప్పా చేయకుండా వెళ్ళిపోతుంది. కానీ ఒక వర్కర్ మీద ఆధారపడకుండా ఎన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ డైరీ ఫామ్లో మెయింటైన్ చేస్తున్నారు?
మేము ఐదు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ చేస్తున్నాము. ఇన్ని రోజులుగా మాకు ఎప్పుడూ కష్టం అనిపించలేదు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా సంతోషంగా చేసుకుంటున్నాము. నేను, మా అక్కగారు, మా బావగారు, మా ఆయనగారు నలుగురు హ్యాపీగా చేసుకుంటున్నాము. వీటి వల్ల చేయడం వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. హ్యాపీగానే ఉన్నాము.
అంటే అబ్బాయి అంతా డైలీ ఇంట్లో పని చేయాలి, ఇక్కడ డైరీ ఫామ్లో వచ్చి ఇక్కడ పేడ తీయాలి, ఆవు పాలు వితకాలి, సో ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. కానీ మీకు ఎప్పుడైనా అలసట అనిపించిందా అని చెప్పండి. ఆ మైక్ ఉంది.
లేదండి లేదండి ఎప్పుడు అలా సమస్యగా ఫీల్ అవ్వలేదు. ఏదో అలా ఆడుతూ పాడుతూ అందరూ సరదాగా చేసేసుకుంటున్నాం కాబట్టి పెద్దగా ఏం ఇబ్బంది అనిపించట్లేదు. ఇంటి దగ్గర అంటే అత్తయ్య వాళ్ళు చూసుకోవడం వల్ల పిల్లలు కూడా వాళ్ళు చూసుకుంటారు. స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. పని వాళ్ళు పెట్టుకొని చేసుకునే కన్నా మనం చేసుకుంటేనే కొంచెం మంచిగా ఉంటుంది అన్నమాట. అంటే మనం జాగ్రత్తగా చూసుకుంటాము. వాటి రొమ్ములు బాగోపోయినా, ఒంట్లోకి బాగోకపోయినా చూసుకుంటాము, క్లీన్గా ఉంచుకుంటాము. పని వాళ్ళకి ఏముంది, వాళ్ళు ఏదో చేసామా ఉన్నామా అన్నట్టు ఉంటారు. మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉండే కన్నా అందరం కలిసి చేసుకుంటేనే బాగుంటుంది కదా.
ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉంటేనే ఒక డైరీ ఫామ్ అనేది సక్సెస్ రేట్. ఒక డైరీ ఫామ్లో పని చేయడం అంటే కొంచెం ఇబ్బందికరం. అంటే ఇంట్లో పని చేయాలి, బయట పని చేయాలి. ఇప్పుడు బయట వాళ్ళు మీకు ఎప్పుడైనా ఏమైనా అనిపించిన మీ ఫీలింగ్ ఏ విధంగా అనిపించింది? ఇద్దరిని అడుగుతా, మీ మీ మనసులో ఉన్నది చెప్పండి. ఎందుకంటే మనము కష్టం చేసుకుంటేనే ఒక రూపాయి మిగులుతుంది. ఒక వర్కర్ మీద ఆధారపడితే ఒక డైరీ ఫామ్లో సక్సెస్ రేట్ చూసినా అంటే కొంతవరకు నేను చూసిన డైరీ ఫార్మ్స్ వరకు అయితే నేను చెప్పగలను. నేను ఎస్పెషల్లీ మిమ్మల్ని
బయట వాళ్ళు ఎగతాళి చేసినప్పుడు మాకు చాలా బాధ అనిపించేది. కాకపోతే మాకంటూ ఒక ఆలోచన వచ్చేది. వాళ్ళు అన్నదానికి మేము ఒక ఒక ఎత్తు ఎదగాలి అన్న ఆలోచన మాకు కలిగింది. వాళ్ళు అన్న వాటికి మేము అయితే బాధపడ్డాం. కానీ మా ఆలోచన ఏంటంటే పైకి రావాలి అన్న ఆలోచన మాకు ఉంది కాబట్టి మేము హ్యాపీగా షెడ్లో చేసుకోగలుగుతున్నాం.
మన ముందు కాకుండా బయట నుంచి కామెంట్ చేసినప్పుడు ఎవరికైనా అనిపిస్తుంది. నేను నిన్నొచ్చిన ఈరోజు ఈ టైం వరకు నేను అబ్జర్వ్ చేసిన ఉన్నా, మార్నింగ్ వచ్చిర్రు, షెడ్డు క్లీన్ చేసిర్రు, పేడ తీసిర్రు, ప్లస్ ఆవులను కడిగిరు, తర్వాత పాలు వితికిరు, అంటే ప్రతి ఒక్కటి. కానీ బయట ఎవరైనా అనిపించినప్పుడు మనసుకు ఏదో ఒక చిన్న బాధ అనిపిస్తుంది. అంటే మనం ముందు అనుకున్నా కానీ మనకు తెలిసినప్పుడు బాధ అనిపిస్తుంది. మీరు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన మీకేమనిపించింది?
లేదు అంటే బయట వాళ్ళు అన్నప్పుడు ఎలాగా బాధ అనిపిస్తుంది.
ఉమ్.
కానీ వాళ్ళు ఏదో అన్నారు అనేసి మనం అక్కడ ఆగిపోతే ముందుకు వెళ్ళలేం కదా అనేసి వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఏదో విన్నామా పక్కన పెట్టేసామా అంతే.
ఉమ్. ఉమ్.
మన పని మనం చూసుకుంటే కొంచెం పిల్లలకి బాగుంటుంది కదా భవిష్యత్తు అనేసి ఇంకో ఎవరి మాటలు పట్టించుకోకుండా మా పని ఏదో మేము చేస్తున్నాం.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర తీసుకుపోతున్నారు కదా, ఎవరన్నా ఒక రైతు సరే దూర ప్రాంతం నుంచి వస్తారు, మీరు అతనికి క్వాలిటీ ఒక నాణ్యమైన ఆవునే కానీ లేకుంటే ఒక డ్యామేజ్ లేని ఆవును అందిస్తారని నేను ఎట్లా నమ్మాలి మీ షెడ్ దగ్గరకు వస్తాను నేను?
హ్మ్. అంటే మనం బయటికెళ్ళి తెచ్చుకున్నామంటే అప్పుడేదో అలా చూసామా, కొనేసుకున్నామా అన్నట్టు ఉంటుంది.
ఉమ్.
అదే షెడ్ దగ్గరకు వచ్చాము అంటే
ఉమ్.
ఒకరోజు రెండు రోజులు ఉండి చూడొచ్చు.
ఉమ్.
దేనికి మనం ఏం అనం కదా, పాలు తీసుకోవచ్చు, అది మేస్తుందా లేదా, నీరు ఎలా తాగుతుంది ఏంటి మొత్తం గమనించుకొని తీసుకెళ్ళొచ్చు.
ఉమ్. సో ఎస్పెషల్లీ ఏం చెప్తున్నారంటే, సో బయట రైతులు నా- చాలామంది అక్కడిక్కడ వెళ్ళి మోసపోతారు కదా, మేమేమంటున్నామంటే మా షెడ్ దగ్గరికి రండి, పాలు ఇచ్చేటివి ఉంటే మీరు పాలు చెక్ చేసుకోండి, ఒకవేళ ఆవు ప్రెగ్నెన్సీ ఉంటే దాని కండిషన్ ఏ విధంగా ఉంది, అది గడ్డి తింటుందా లేదా, దాని యాక్టివిటీ అన్ని విధాలా బాగుందా లేదా, ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. మీరు ఒకటి కాదు రెండు రోజులు ఉండండి, మీ అకామిడేషన్ కూడా కల్పిస్తాము. మీరు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే మాట్లాడుకోవచ్చు అని ఎస్పెషల్గా మనకు తెలియజేయడం జరుగుతుంది. ఒక dairyfarm సక్సెస్ఫుల్గా నడవాలంటే మీరు ఇచ్చే సలహా ఏంది, మీ అనుభవంలో మీరు ఏమంటారు?
ఏమంటంటే మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి.
ఉమ్.
బయట వాళ్ళన్న మాటలేవి మనం పట్టించుకోకూడదు. ఎందుకు ఇలా పెట్టారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేసి అటువంటి మాటలు పట్టించుకోకుండా మనం అనేది దీన్ని dairyfarm కొనసాగించి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఎక్కువగా చేస్తే బాగా సక్సెస్ఫుల్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్మ్.
మంచి ఆవులు చూసి తెచ్చుకోవాలి బ్రీడ్ అదినా.
ఉమ్.
మేము కూడా దీంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్ల మేము అంత బాగా కొనసాగించగలుగుతున్నాం dairyfarm.
ఉమ్. ఒక dairyfarm మెయింటైన్ చేయాలంటే సొంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి, ప్లస్ అలాగే ఒక మంచి ఆవులను సెలెక్ట్ చేసుకోవాలి. మీకు మెడిసిన్ పైన ఎంతో కొంత అవేర్నెస్ అంటే పరిజ్ఞానం ఉండాలి. ఒకవేళ ఆవు కండిషన్ పరంగా మనం ఏమేమి చూడాలి, ఏమన్నా పొదుగు వ్యాపు వస్తే ఏం చేస్తున్నాము, లేకుంటే జ్వరం వస్తే ఎలాంటి ఇంజెక్షన్ ఇస్తున్నాము, ఒక వెటనరీ డాక్టర్ అందుబాటులో లేని సమయంలో మన ఆవుని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం, ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకోవాలి. ఇంకోటి ఎస్పెషల్ ఏంటంటే మనం నష్టపోకుండా ఉండాలంటే ఒక మంచి ఆవును కూడా సెలెక్ట్ చేసుకోవడం ఉత్తమం అండి అని మనకు తెలియజేస్తున్నారు. కొంచెం కెమెరా ఉంది కాబట్టి కొంచెం భయపడుతున్నారు, మీరేమనుకోదండి. ఈ వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.